ప్రజలకు దీవెనకరంగా దేవుడు మార్చిపోతున్నాడు కనుక ఈ పరిచర్య చేయడానికి అభిషేకం, కృప సమృద్ధిగా దేవుడు వారికి అనుగ్రహించలాగున. కళ్ళు మూయండి, అందరూ కూడా కళ్ళు మూయండి, ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూయండి. అన్న మీరు కొంచెం దగ్గరకు వచ్చి వీడియో తీసుకోండి, దగ్గర రండి. Thank you master, thank you Jesus. రిమానా శభనబకతుర. Glory, hallelujah, hallelujah, hallelujah. అందరు మీ కుడి చేతులు ఆకాశం వైపు ఎత్తండి, మీ కుడి చేతులు ఆకాశం వైపు ఎత్తండి. పాస్టర్ Rajesh, పాస్టర్ రిబెక్కమ్మ, వీరి ఇరువురు కొరకు మనం ప్రార్థన చేద్దాం. Thank you Lord, thank you Lord, thank you Lord. Glory మానబాక శబనబాక తురాల రబాక తియాల రబాక తురా. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, నమ్మదగిన రాజా, సర్వాధికారి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము స్వామి. నీ దాసుడు, నీ సేవకుడు, నీ పనివాడు, దైవజనుడు Rajesh, పాస్టర్ Rajesh గా ఈ రోజు నుండి అభిషేకము పొందుతున్నాడు నాయనా. అంటే అభిషేకముతో మీరు నింపుదురుగా. రబక శబక తుర రబక తిరమన బక తురిమిని గరబల గరబల. ఆశీర్వదించు. ఇది మొదలుకొని నీ దైవజనుడికి కావలసిన విశేషమైన కృపను దయచి, అభిషేకమును దయచి, బలమును దయచి, శక్తిని దయచి, ప్రార్థనాత్మను దయచి, ప్రవచనాత్మను దయచి, తన నోట నుండి నీ వాక్కులు మాత్రమే విడుదల చేయండి. ఒక దీనుడుగా నీ సేవకుడు మారిపోవాలి నాయన. ఒక దీనుడుగా నీ సేవకుడు మారిపోవాలి నాయన. నీ సేవకుడున్న దీనత్వాన్ని చూసి ప్రజలు వెతుక్కుంటూ రావాలి నాయన. అట్టి కృపతో మీరు నింపండి నాయన. వాక్శక్తిని అనుగ్రహించండి. తను ప్రార్థన చేస్తే అద్భుత ఆశ్చర్య కార్యాలు జరగాలి, స్వస్థతలు జరగాలి నాయన. కృప విస్తరిల్లాలి నాయన. సహాయం వచ్చి అలాగనే నీ దాసురాలు దైవజనురాలు రిబెక్కమ్మను బట్టి ప్రార్థిస్తున్నాను. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. నీ దాసురాలు మీరు అభిషేకించండి. దైవజనురాలుగా ప్రభా నీ నామమును మేము అభిషేకిస్తుండగా ఇది మొదలుకొని నీ అభిషేకము పొందుకొని నీ సేవలో వాడబడునుగా. తన నోటిని మీరు ముట్టండి అయ్యా. జరగబోతున్న కీడును ముందుగానే నీ సేవకురాలికి మీరు తెలియచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ సంఘము గురించిన దర్శనముని బిడ్డకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఓ ప్రతిరోజు నీ సన్నిధిలో కనిపెడుతూ మోకరించి ప్రార్థిస్తూ నీ యొద్ద నుండి ఆ వరములు పొందుకొనుగా అభిషేకించు. అనేకులకు తల్లిగా మీరు దీవించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబెట్టుకోమని యేసు నామాన్ని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే.